ప్రపంచంలోనే అన్ని ప్రదేశాల్లో నివసించే ధనుసు రాశి మిత్రులారా మీకు ఈ గురు పేర్చి గురు స్థాన మార్పిడి ఎలా ఉండబోతుంది అంటే గురు భగవానుడే రాశినాథుడుగా ఉన్న ధనుసు రాశి మిత్రులు చూసారా వారి వారికి ఒక్కొక్క రాశి అధిపతిగా ఉంటాడు కానీ ఇక్కడ గురు ఒక్కొక్క గ్రహం ఉంటుంది కానీ ఇక్కడ గురు భగవానుడే మీకు రాశినాథుడు ఎంత అద్భుతం మీరు విలువలకు ముఖ్యత్వం కలిగిస్తారు ఈ యొక్క గురు స్థానం ఎలా ఉంది పంచమ పూర్వపుణ్య స్థానం నుండి రుణ రణ రోగ స్థానానికి మారుతున్నారు మీ కెరీర్ స్థానం ఎలా ఉంటుందండి వేరే స్థానం నుంచి తపన స్థానానికి చేరుతున్నారు మీ వ్యాపారాభివృద్ధి స్థానం వీరి స్థానం నుండి ధనబాక్కు స్థానానికి చేరుతున్నారు గురు భగవానుడు సంక్రమంలో మీ దేహాన్ని ప్రకాశవంతం చేస్తున్నారు ముందే ఏమంటారు చెరుకు వర్షం కురుస్తుంది ఆ చెరుకు నీళ్ళు చక్ర వర్షం కురుస్తుంది అందులో తేనె ఎలా ఉంటుంది ధనుసు రాశి వారికి ఆల్రెడీ ఆ చక్రపాకం ఉంది అందులో తేనె ఎలా ఉంటుంది అంత అద్భుతమైనటువంటి సమయం గురువు మారడం వల్ల కుటుంబంలో నెలకొన్న సమస్యలు తొలగిపై స్పష్టత వస్తుంది లక్ష్యాన్ని సులభంగా సాధిస్తారు ధన సమస్యలు తొలగిపోతాయి మీరు మీ యొక్క సమయాన్ని ప్రజా వ్యవహారాల్లో గడుపుతారు విదేశాల నుండి ఆశించిన శుభవార్తలు వచ్చి మిమ్మల్ని సంతోషపడుతుంది సమాజంలో ఉన్నతాధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది మీరు మీ ప్రత్యర్థులను కుట్రను కూడా భగ్నం చేస్తారు శారీరక రుగ్మతలు పొట్టకు సంబంధించి చర్మానికి సంబంధించి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశాలున్నాయి స్కిన్ రిలేటెడ్గా కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్త న్యాయపరమైనటువంటి సమస్యలు పెద్దగా రాకున్నా మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా చేతిలో పెట్టుకొని ఉండండి వాహనం నడిపేటప్పుడు ఇంకోటో ఎవరితో మాట్లాడినా గొడవ కేసుల వరకు వెళ్లకుండా కాంప్రమైజ్గా తీసుకోండి మీ గురించి గాసిప్స్ చేస్తున్నారని వాళ్ళని కొట్లాడకండి మీరు వింటే మాట్లాడండి ఎదురు వారు చెప్పింది విని మాట్లాడకండి దానివల్ల మనుషులు దూరం అవుతారు మీ సూక్ష్మ జ్ఞానంతో కొత్త శక్తిని పొందండి మీరు కుటుంబంలో కలిసి విందులు మరియు వినోదాలు లేదా పర్యాటక స్థలానికి వెళ్తుంటారు మీరు ఆర్థిక వ్యవస్థలో గొప్ప వృద్ధిని సాధిస్తారు వ్యక్తిగత మరియు ఉమ్మడి వ్యాపారాలు బాగా రాణిస్తారు వావ్ ఇది అద్భుతం మీరు పోటీదారులను అధిగమిస్తారు పోటీదారులు మిమ్మల్ని చూసి భయపడిపోయే ఒక సమయం ఇది ఇల్లు బాగు చేయడం లాంటివి చేయండి షేర్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగంలో అధిక రాబడి లాంగ్ టర్మ్లో షార్ట్ టర్మ్ ఇంట్రాడే ఫ్యూచర్స్లో వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకోకండి అనవసరపు ప్రయాణాలకు దూరంగా ఉండండి ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్త అలాగే మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఉన్నతాధికారులను సంప్రదించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగులపై పై అధికారులు ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు సంవత్సర ద్వితీయంలో ఉంది కాస్త సాఫీగా ఉండండి సహ ఉద్యోగాల సహకారంతో అన్ని అడ్డంకులు తొలగిస్తారు కొందరికి ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది వ్యాపారులకు కొత్త వ్యాపారుల ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఉంటుంది కొత్త ప్రాజెక్టులు అమలు చేయడం ద్వారా కస్టమర్ల దృష్టిని ఆకర్షిస్తారు రాజకీయ నాయకులకి కొత్త పదవులు వస్తాయి ప్రయాణాల లాభం కలిగిస్తాయి మీరు అనుకున్నటువంటి యోగం మీకు వస్తుంది శక్తివంతంగా పూర్తి చేస్తారు అదే సమయంలో కార్యకర్తలు మిమ్మల్ని కొంత నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి వారి అవసరాలను తీర్చండి రాజకీయ నాయకులారా వారి అవసర కార్యకర్తలు ఉంటేనే మీరు బాగుంటారు కాబట్టి వారి అవసరాలు తీర్చండి స్త్రీ పురుషులు ఇరువురు కూడా సంచారంతో అదనపు ఆదాయాన్ని పొందుతారు విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఆనందిస్తారు భార్యాభర్తలు ఒకరికొకరు ఒకరికొకరి ప్రేమానురాగాలను పెంచుకుంటారు కుటుంబంలో శుభకార్యం చేసే ఉంటుంది విద్యార్థులకు పై చదువుల కోసం వెళ్ళి మీరు అనుకున్న యూనివర్సిటీలో అద్భుతమైనటువంటి పొందుతారు గురువారం నాడు మీ పరిహారం ఏంటి గురువారం నాడు దక్షిణామూర్తికి మాల వేయండి శనగలు మాల వేయండి ఓం సద్గురవేణ మహానయొక్క మంత్రాన్ని పారాయణం చేయండి ఈ వ్యక్తిగత జాతకానికి కింద ఉన్న నంబర్కి వాట్సాప్ మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి ఓన్లీ వాట్సాప్ కాల్ చేయకూడదు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారిని కూడా సంప్రదించవచ్చు ఇంకను సకల దోషాలు తొలగడానికి సద్గురవే నమ అని ప్రార్థన చేయండి నోరు అదుపులో పెట్టుకోండి విజయ